ఓం రాజాధిరాజాయ ప్రసవ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. అందరు అస్మాకం అనుకుంటారు. సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభ్యుదయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమాన్య యజమానస్య సంజయ్ కుమార్ నామధేయస్య చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రామయ్య రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీనివాస మంబలి లక్ష్మీ వెంకటరమణ గోవింద.
భవానాంజనేయ శంకర స్వామి నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారాన్ని గౌరవ శాసనసభ్యుల ద్వారా చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని పరిశీలకుల గారిచే నిర్వహించబడుతుంది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ telangana హైదరాబాద్ వారి ఉత్తర్వుల ప్రకారం శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంలో నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారము నాచే చేయించబడింది. పేరు తండ్రి పేరు అన్న. పేరు తండ్రి.
అరే.
పేరు తండ్రి పేరు అనుకోండి, ఎవరికి వారు మీ పేరు మీ తండ్రి పేరు దగ్గర పెట్టుకోండి. యోగా.
Jagtial టౌన్ అను నేను శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం Jagtial, Jagtial టౌన్, Jagtial మండలం, Jagtial జిల్లా యొక్క వంశపారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుటకు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా Telangana హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం 30/87 క్రింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించగలను. పేరు, తండ్రి పేరు చెప్పండి.
పేరు, తండ్రి పేరు చెప్పండి.
JAGTIAL టౌన్ అను నేను శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం, JAGTIAL టౌన్, JAGTIAL మండలం, JAGTIAL జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రమణ గోవింద గోవింద. శ్రియాద్యా శ్రితవర్చసం శ్రితచేతసమందారం శ్రీనివాసమహం భజే. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ఓం శతంజీవ శరదో వర్ధమాన శతమిహీవంతాం శతము వసంతాన్ శతమింద్రాగ్నే సవితా బృహస్పతి శతాయుష అభిషేకం పునర్దుః. శతంజీవ శరదో వర్ధమానైశ్చ నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనా వర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
ఆయుః. అగ్నే సస్మిన్ యశసే మమర్పయేంద్రావతే మపచితే మిహావహ. అయం ముహూర్త. అయ్యా, ఇది మొదటిది. మా వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్యామిలీ ఇది మొదటిసారి. సార్, రండి అందరికీ. ఇది ఫస్ట్ టైం మా స్వామివారిది. మీకు స్వామివారి కృపా కటాక్షం ఉంది. ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ముఖ్యంగా మీకు ఆయు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. శతమింద్రాగ్నే సవితా బృహస్పతి శతాయుష అభిషేకైశ్చ నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు వర్ధయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. అగ్నే సస్మిన్ యశసే మమర్పయేంద్రావతే మపచితే మిహావహ. అయం మూర్ధా పరమేష్టే సువర్చా సమానానా ఉత్తమ శ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం తత్ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తిమంత్రా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
జరుగురు, జరుగురు కొంచెం. అయ్యగారు. అయ్యో, అయ్యో, మెల్ల, మెల్ల, మెల్ల. అయ్యో. ఏంది ఒకసారి ఎగబడుతుంది?
ఆదిత్యా ఇవ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే శ్రీ కూర్చో, కూర్చో, కూర్చోవాలి. నువ్వు ఎక్స్ అఫీషియో మెంబరు. బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే శ్రీ జాయమానే ప్రమోదమానే ధర్మానే పుత్రే పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
నాకు అప్పుడు చెప్పొద్దా? అరే, చాలా
భవ, దీర్ఘ సుమంగళీ భవ.
ఐడియా లేదు.
శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం యొక్క ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు అన్న సంజయ్ గారికి స్వాగతం,
అన్నా సీనన్నా.
స్వాగతం, సుస్వాగతం.
కాదు.
అన్న, ఈ టెంపుల్ మీ సహాయ సహకారం వల్ల ఇంత డెవలప్మెంట్ జరిగింది. ఈ మార్కెట్ కూడా అప్పుడు మీరు ఉన్నప్పుడు చాలా ఫండ్స్ వెచ్చించి దీన్ని ఒక సుందరీకరణంగా చేపించినారు. అలాగే ఈ టెంపుల్ కూడా దాదాపు 15 లక్షల రూపాయల వరకు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఇచ్చి దీని డెవలప్మెంట్కు మీరు ఎంతో సహకరించినారు. దానికి చాలా కృతజ్ఞతలు. అలాగే నూతన పాలక మండలి సభ్యులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక శుభాభినందనలు.
ధర్మకర్తల మండలి పదవి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు మన సంజయ్ అన్న గారికి మరియు మాజీ MUNICIPAL CHAIRMAN గిరిభూషణ్ గారికి, నాయకులు లక్ష్మణ్ గారికి, బొడ్ల రాజు గారికి మరియు ఆలయ సిబ్బందికి, నూతన కార్యవర్గంగా ఎన్నికైనటువంటి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అంతకుముందు ఇక్కడ చాలా టైట్గా ఉండే ఈ గుడిని మరి సంజయ్ అన్న గారిని అడగగానే మరి దీనికి అభివృద్ధికి మాకు సహకరించాలని చెప్పగానే సరే అని చెప్పిండు. అప్పుడు దీన్ని కొంచెం ముందుకు జరిపి దీని సహాయానికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు అంతేకాకుండా దీనికి ఈ షెడ్ నిర్మాణానికి మరియు ఆ రూమ్ నిర్మాణానికి కానీ ఎస్డిఎఫ్ నిధుల నుంచి 10 లక్షలు ఇచ్చిండు సంజయ్ అన్న. దాంతో కూడా దేవాలయం ఎంతో సుందరంగా తీర్చిదిద్దబడ్డది. మరి దీనికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి మరియు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతకుముందు ఈ మార్కెట్లో ఖాళీ గద్దెలే ఉంటుండే. మరి సంజయ్ అన్న వచ్చినాక వెంటనే షెడ్ల నిర్మాణానికి ఫండ్స్ పెట్టి షెడ్లు కూడా వేయించడం జరిగింది సంజయ్ అన్న. ఈ దీని ముంగట ఫ్లేవర్స్ కానీ ఈ రోడ్డు కూడా సరిగా లేకుండా దానికి మరియు ఈ మాంసం యొక్క మార్కెట్ కానీ MUNICIPAL నుంచి నిధులు వెచ్చించి చేయడానికి సంజయ్ అన్న మరి ఎంతో సహకరించిండు. మరి ఆలయ అభివృద్ధికి మున్ముందు మాకు సహకరించి సంజయ్ అన్న గారు చేస్తారని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఆలయ ధర్మకర్తల మండలి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భవానీ శంకర శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవానీ శంకర స్వామి టెంపుల్ మార్కెట్లో దాదాపు 65 సంవత్సరాల కింద ఇక్కడ ప్రతిష్ఠించబడ్డది. అలాంటి మొట్టమొదటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది భక్తులు ఇక్కడికి రావడం, అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులతోటి, భవానీ ఆశీస్సులతోటి, ఆంజనేయ స్వామి ఆశీస్సులతోటి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పి రోజు రోజుకు ఇక్కడ భక్తులు ఎక్కువ రావడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో ఈ ఆలయాన్ని ఈ ప్రాంత పెద్దలు, ధర్మకర్తలు, అధికారులు అందరి సహకారంతో నిరంతరం ముఖ్యంగా భగవంతుని ఆశీస్సులతోటి నిరంతరం అభివృద్ధి చెందింది. దాంట్లో భాగంగా శాసనసభ్యులైన నేను కూడా కొంతవరకు భాగస్వామ్యం చేసినందుకు నేను భక్తులకు, వ్యవస్థాపక ధర్మకర్తలకు, ప్రభుత్వం చే నియమించబడిన ధర్మకర్తలకు ధన్యవాదాలు, పాత్రికేయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మళ్ళీ ఈ సంవత్సరం 2025, 2026, 2027 కాను 2 సంవత్సరాల కోసం నూతన ధర్మకర్తలను నియమించడం జరిగింది. సహకరించిన గౌరవ ఈ ప్రాంతంలో ఈ ఆలయ సేవలో ఉన్న కుటుంబం నుంచి మాశెట్టి లవకుమార్ గారు, గౌరిశెట్టి గణేష్ గారు, బంగ్లా శంకర్ గారు, రాగి వెంకటేశం గారు, పొలాల సత్తయ్య గారు, గౌరిశెట్టి సాధన గారు, కనుమల ఉమాభారతి గారు, అదేవిధంగా పూజారులు, ధర్మకర్తలు అందరు కూడా ఈ సందర్భంలో నియమించిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఆలయ అభివృద్ధిలో గతంలో ఏ విధంగా అయితే దాదాపుగా సేవకు బంగ్లా శంకర్ గారు కొత్తగా వచ్చారు, దాదాపుగా అందరూ ఉన్నారు. వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో ఆ భగవంతుని ఆశీస్సులతోటి నిరంతరం ఇంకా జరగాలని చెప్పి నా సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా దీని పునర్నిర్మాణంలో కొంత విస్తరించిన సందర్భంలో ఈ ప్రాంతంలో గతంలో వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా సహకరించిన మా నాయక్ కావచ్చు, ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు కావచ్చు, వారందరికీ కూడా హిందూ బంధువులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. దాంట్లో చూసిన మార్కెట్ అభివృద్ధి అయింది. ఒకప్పుడు ఒకటే మార్కెట్ ఉండేది, ఇటు తహసీల్ చౌరస్తా నుంచి వచ్చే పరిస్థితి కూడా లేకుండే, అలాంటిది రైతు బజార్ ఓపెన్ చేయడం అంగట్లో ఓపెన్ చేయడం, రేపటి నాడు వీటితో పాటు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఓపెన్ చేస్తే ఇంకా కూడా బాగుంటుంది. ఈ మార్కెట్ కూడా ఈ ప్రాంత వాసులకు నిరంతరం అందుబాటులో ఉంది. ఇంకా కూడా ఏ అభివృద్ధి అయినా కానీ శాసనసభ్యుడిగా నేను అందుబాటులో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈనాటి ధర్మకర్తల ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించిన ధర్మకర్తలకు, మా ఎండోమెంట్ ఈఓ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయులకు ధన్యవాదాలు.